టీ20 ప్రపంచ కప్లో ఇప్పటి వరకు ఆడిన రెండు మ్యాచ్ల్లోనూ నెగ్గి సూపర్ 8కు కేవలం ఒక్క విజయం దూరంలో ఉంది టీమిండియా. ముందంజ వేయటం దాదాపుగా లాంఛనమే. కానీ జట్టు ఇంకా పూర్తిస్థాయి ఫామ్ను అందుకోలేదు. ఈ నేపథ్యంలో పసికూన అయిన అమెరికాతోటి పోరుకు సిద్ధమైంది రోహిత్ సేన. తిరుగులేనటువంటి ఫేవరెట్గా బరిలోకి దిగుతున్నా కూడా అమెరికా జట్టు పాకిస్తాన్కు షాక్ ఇచ్చిన సంగతి తెలిసిందే. యుఎస్ఏ జట్టులో చాలామంది భారత సంతతికి చెందిన ఆటగాళ్లు ఉండటం విశేషం. బ్యాట్తో పుంజుకోవాలనుకుంటున్నటువంటి టీమిండియా పెద్ద పరీక్షగా మారినటువంటి డ్రాప్ ఇన్ పిచ్లపై మరో పోరుకు సిద్ధమైంది. బుధవారం నాడు గ్రూప్ ఏ మ్యాచ్లో అమెరికాతో తలబడుతుంది. తన తొలి మ్యాచ్లో ఐర్లాండ్పై గెలిచిన భారత్ రెండో మ్యాచ్లో పాకిస్తాన్ను ఓడించిన సంగతి తెలిసిందే. మరోవైపు అనుభవం లేకున్నా అమెరికా జట్టు ఆకట్టుకుంటుంది. తన చివరి మ్యాచ్లో ఏకంగా పాకిస్తాన్కు షాకిచ్చింది అమెరికా. ఏ ఫార్మెట్లోనైనా అమెరికా భారత్ తలబడటము ఇదే తొలిసారి. తొలి రెండు మ్యాచ్ల్లో గెలుపుతోటి టీమిండియా ఉత్సాహంగా ఉంది. ముఖ్యంగా పాకిస్తాన్పై 119 పరుగులను కాపాడుకున్న తీరు ఆ జట్టు విశ్వాసాన్ని పెంచింది అనడంలో ఎలాంటి సందేహం లేదు. కానీ బ్యాటింగ్లో భారత్ మెరుగుపడాల్సి ఉంది. గత మ్యాచ్లో పరుగుల కోసం చెమటోడ్చిన రోహిత్ సేన 27 పరుగులకే చివరి 7 వికెట్లను చేజార్చుకుంది. ఆ తడబాటును అధిగమిస్తూ ఈ మ్యాచ్లో స్వేచ్ఛగా చెలరేగాలని భావిస్తుంది. గత రెండు మ్యాచ్ల్లో విఫలమైన ఓపెనర్ కోహ్లీ సత్తా చాటాలని జట్టు కోరుకుంటుంది. రోహిత్ కూడా బ్యాటు జులిపించాల్సి ఉంది. ఇప్పటి వరకు రెండంకెల స్కోర్ను అందులేకపోయిన హిట్టర్లు Surya Kumar Yadav, శివం దుబే ఈ మ్యాచ్లోనైనా సద్వినియోగం చేసుకుంటారా అన్నది చూడాలి. బౌలింగ్ విభాగంలో బుమ్రా సూపర్ ఫాము జట్టు ధీమాను పెంచుతుంది. అతడికి మిగతా బౌలర్లు సహకరిస్తే అమెరికాకు చాలా కష్టం. బుమ్రా నేతృత్వంలోని పేస్ దళంతో పాటు భారత స్పిన్నర్లను ఎదుర్కోవటం అమెరికా బ్యాటర్లకు పెద్ద సవాలే. ఇక మరోవైపు ఈ ప్రపంచ కప్లో ఆశ్చర్యకరమైన ప్రదర్శన అంటే అమెరికాదే. పసికూనగా టోర్నీలో అడుగుపెట్టిన ఆ జట్టు వరుసగా 2 విజయాలతో సూపర్ 8 రేసులో నిలిచింది. పాకిస్తాన్కు షాకిచ్చి అందరి దృష్టిని ఆకర్షించింది ఆ జట్టు. ఆ జట్టు ప్రదర్శన ఏదో గాలివాటం అని తీసిపారేయడానికి వీల్లేదు. ఆరోన్ జోన్స్ మంచి ఫామ్లో ఉండటం అమెరికాకు సానుకూలాంశం. అతడు ఈ టోర్నీలో ఇప్పటివరకు 68 బంతుల్లో 130 పరుగులు చేశాడు. కెప్టెన్ మొనాంక్ పటేల్ కూడా ఫామ్లో ఉన్నాడు. పెద్ద జట్ల బ్యాటర్లను కూడా కట్టడి చేయగల సామర్థ్యం అమెరికా బౌలర్లకు ఉంది. ఇక అమెరికా జట్టును మినీ ఇండియాగా భావించవచ్చు. ఎందుకంటే ఆ జట్టులో ఏకంగా 8 మంది భారత సంతతి ఆటగాళ్లు ఉన్నారు. పాకిస్తాన్తో ఆడిన జట్టులో కెప్టెన్ మోనాంక్ పటేల్తో సహా 6 భారతీయులే. హర్మీత్, నేత్రావల్కర్, జస్దీప్ సింగ్, నోస్తుషా, ప్రదీప్ కింజగే, నితీష్ కుమార్ ఇలా భారత క్రికెటర్లు చాలామందే ఉన్నారు. ఈ నేపథ్యంలో రెండు జట్ల పోరు ఆసక్తిని రేపుతుంది. నేత్రావల్కర్తో సహా కొందరు యుఎస్ ఆటగాళ్లు ఒకప్పుడు భారత్లో ఆడినటువంటి వాళ్లే. ఇక పిచ్ విషయానికి వచ్చినట్లయితే ప్రపంచ కప్లో న్యూయార్క్ స్టేడియంలోని డ్రాప్ ఇన్ పిచ్లు బ్యాటర్లకు పీడకలలా మారాయి. అస్థిర బౌన్స్ తోటి బ్యాటర్లకు చుక్కలు చూపిస్తున్న పిచ్లో కొంత మార్పు వచ్చినట్లు తెలుస్తుంది. గత మ్యాచ్లోలా బంతి అనూహ్యంగా బౌన్స్ కాదని భావిస్తున్నారు. కానీ తక్కువ స్కోర్లు నమోదు కావచ్చు. వాతావరణంతో ఎలాంటి ఇబ్బంది లేదు. ఇక ఈ మ్యాచ్లో ఆడబోయే భారత తుది జట్టు విషయానికి వచ్చినట్లయితే కెప్టెన్ Rohit Sharma తో పాటు Virat Kohli, Suryakumar Yadav, Rishabh pant, శివం దూబే, హార్దిక్ పాండ్యా, జడేజా, Axar Patel, bumrah, సిరాజ్ మరియు Arshadeep Singh. అయితే Shivam Dube స్థానంలో ఓపెనర్గా Yashasvi Jaiswal కూడా వచ్చే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక ఈ మ్యాచ్లో ఆడే అమెరికా తుది జట్టు విషయానికి వచ్చినట్లయితే Steven Taylor, Monank Patel, Andries Gous, Aaron Jones, Nitish Kumar, Corey Anderson, Harmeet Singh, Jasdeep Singh Kenjige, Saurabh Netravalkar, Ali Khan వీరు తుది జట్టులో ఉండే అవకాశం ఉంది.